182 సర్వే నెంబరు. ఇదంతా ప్రభుత్వ ల్యాండ్, ప్రభుత్వానికి సంబంధించింది. దీన్ని ఆయన లీజ్ కోసం పెట్టుకున్నాడు. ఇది ఈ ఆక్షన్లో కొనుగోలు చేయడం జరిగింది. పర్యావరణ అనుమతుల కోసం మీటింగ్ వచ్చింది. ఇది 29/4/2025న ఉంది. అయితే మేము దానిలో అధ్యయనం భాగంగా ప్రభుత్వ ఎవరికైతే ప్రజలకు ఎలాంటి ప్రభావాలు పడతాయి, ఏ విధంగా ఉండబోతుందని చూసాం. ఇక్కడ పక్కన కోళ్ళ ఫారాలు ఉన్నాయి, అదేవిధంగా పొలాలు కూడా ఉన్నాయి చుట్టుపక్కల. ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనేది మేము గమనిస్తున్నాం. బయటికి రాళ్ళు కనిపిస్తున్నాయి. ఈ రాళ్ళనన్నీ కూడా తీసి సపరేట్ సపరేట్ చేసి అమ్ముకునే ప్రయత్నంలో 3-4 రకాలైనటువంటి ఇవి వస్తాయి. కలర్కు సంబంధించినట్టు ఇవన్నీ కూడా మంచి వాల్యుబుల్ మినరల్గానే మేము భావిస్తున్నాం. అందుకోసం ఇది అధ్యయనం చేస్తున్నాం. ఈ అధ్యయనంలో భాగంగా ఎల్లోజీ గారు, జిల్లా రిపోర్టర్ గారు, నేను బండేసుకొని మధ్యాహ్నం నుంచి దీన్ని కనిపెట్టడానికి కోసం 182 సర్వే నెంబర్ ఎక్కడంటే ఊర్లో పోతే ఎవరు చెప్పలేదు, అక్కడున్నారు ఇక్కడున్నారు అంతా అధ్యయనం చేస్తూ 10 మందిని అడిగి రైతులను కలిసి అనగానే వాళ్ళు 182 సర్వే నెంబర్ గవర్నమెంట్ది, మీకేం అవసరమని వాళ్ళు అడగడం, మేము చెప్పడం, ఇలా దీని మీద అధ్యయనం చేస్తున్నాం. ఆ ప్రభావాలు ఎలా ఉంటాయి, రాబోయే భవిష్యత్తులో ఇక్కడ గుంతలు తవ్వితే ఎలా ఉంటాయి అనేదంతా కూడా మేము చూడడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఇది ఊరికి దూరంగానే ఉంది కాబట్టి కొంత కాంప్లికేటెడ్గా లేదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఊరికి దగ్గర ఉంటే ఇబ్బంది, కానీ ఊరికి దూరంగా ఉంది. అదేవిధంగా పక్కన పొలాలు కూడా కొంచెం దూరంలో ఉన్నాయి, పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. ఇది మరి వీళ్ళు బ్లాస్టింగు, అదేవిధంగా మాన్యువల్ ఇవన్నీ ఎలా చేస్తారు, కంట్రోల్ బ్లాస్టింగ్ చేస్తారా, తర్వాత ఏ విధంగా చేస్తారు అనేది మనకు 29 తారీఖు మీటింగ్ వస్తే కన్సల్టెంట్ ఎవరు, అదేవిధంగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని బట్టి ఆ రోజు మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాం. ఇది ప్రైమరీగా మేము అధ్యయనం చేసింది. చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి, చారుకొండ టెంపుల్స్, ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్, పక్కనే చిన్న టెంపుల్స్. ఇక్కడైతే చరిత్రాత్మకమైన కట్టడాలు కొంచెం దూరంగానే ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ చరిత్రాత్మకమైన కట్టడాలు మనకు వితిన్ 10 కిలోమీటర్స్లో ఉంటే ఈ మైన్కు పర్మిషన్ ఇవ్వద్దు అనేది ఒక రూల్ ఉంది. మరి ఇది 10 కిలోమీటర్ దూరం ఉందా దగ్గర ఉందా అని మేము అంచనా వేస్తూ ఉన్నాం. ఇక్కడ పెద్ద కొండ మీద జాతర జరిగింది. మరి ఆ చరిత్రాత్మకమైన కట్టడానికి ఏమైనా ప్రాబ్లమ్స్ దీంట్లో బ్లాస్టింగ్ చేసిన వస్తుంది అనేది మేము గమనిస్తున్నాం. అయితే బిలో 10 కిలోమీటర్స్ లోపల రేడియస్లో ఉంటే కొంత వైబ్రేషన్స్ అక్కడ కూడా వెళ్ళడానికి, అదేవిధంగా అవి కూడా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసము ఈ యొక్క దాంట్లో ఫండ్స్ను రిఫ్లెక్ట్ చేయడం కానీ, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క బ్లాస్టింగ్ చేసేటప్పుడు కంట్రోల్ బ్లాస్టింగ్లో అతి తక్కువ శక్తివంతమైనటువంటి ఉపయోగిస్తూ లేదా పూర్తిగా మాన్యువల్గా చేస్తూ కొంత కొంత చేసుకోవడం చేస్తే మంచిదే అని మేము భావిస్తున్నాం. ఈ యొక్క ప్రజల అభిప్రాయం కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఇక్కడ మేము ఈ మైన్ను, ఈ సర్వే నెంబర్ను పట్టుకోవడానికి పంచాయతీ సెక్రటరీ గారిని, రెడ్డి గారిని మాట్లాడి ఆయన చెప్పిన ప్రకారం తిరుగుతూ ఉంటే మాకు ఈ నెంబర్ దొరికింది. ఇదే ఇదంతా భూమి. కాబట్టి దీనికి ఎందుకంటే మినరల్ సహజ సంపద అనేటువంటిది మినరల్ వల్ల దేశాభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి అదేవిధంగా అవసరం. కాబట్టి దీనికి పర్యావరణ అనుమతుల కోసం ప్రభుత్వం ఇవ్వదు. ఈ యొక్క అసెస్మెంట్ అనేటువంటిది సస్టైనబిలిటీ, అదేవిధంగా డెవలప్మెంటు. ఒక పక్కన విధ్వంసకరమైన కొండలు గుట్టలను తవ్వేస్తున్నారు కాంట్రాక్టర్లు అంతా. మనకు రోడ్ల మెటల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి కోసం Minister of Environmental Climate Change వాళ్ళు మార్గదర్శకాలు ఉంటాయి. అదేవిధంగా తెలంగాణ ఏదైతే Pollution Control, Telangana government TG, it is not TS, TS is over. Telangana government ఏ విధంగా మనకు రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ను కంట్రోల్ తోటే చేయాలా. ఇక్కడ పొక్లైన్స్ కూడా వస్తున్నాయి. ఇక్కడ మట్టి తీస్తున్నట్టు మాకు అర్థమవుతుంది. ఈ మట్టి కూడా వాల్యుబుల్, రోడ్లకు వేస్తున్నారు. అది పర్మిషన్ ఉందా లేదా అనేది మీకు 29 తర్వాత మేము వీడియోలో చెప్తాం. నమస్తే, thank you. Reporting is over, thank you. అక్కడ బండి కూడా వస్తుంది, ఆ బండిని కూడా వీడియో తీస్తున్నాం. కొత్త బండి ఇది, జేసీబీ. ఏ విధంగా పోతుందో చూద్దాం.